నా పేరు బాణోత్ లాలు, గుండాల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మొబైల్ నెంబర్ వచ్చేసి 9866222343. నేను గత 10-15 సంవత్సరాల నుండి మొక్కజొన్న సాగు చేస్తాను. ఆ సాగులో వచ్చేసి ప్రధానమైంది గడ్డి. ఈ గడ్డిలో కూడా ప్రధానమైంది ముళ్ళగడ్డి. గత 10-15 సంవత్సరాల నుండి మొక్కజొన్న సాగు చేస్తాను. కానీ అన్ని రకాలుగా మందులు కొట్టినా కానీ ఏ మందులతో అంత రిజల్ట్ వచ్చే పరిస్థితి లేదు. కొన్ని మొక్కలు ఒక మందుకు ఒక మొక్కలు చేస్తున్నాయి, కొన్ని మందులకు కొన్ని జాతులు పోతున్నాయి. కానీ అన్నీ ఒక మందుతో అన్ని మందు అన్ని గడ్డి తెచ్చే పరిస్థితి లేదు. ఈ మొక్కజొన్న మీద కలుపు మందు కొడుతున్నాం, కానీ ఆ కొట్టే దశలో కొన్ని చావక కొన్ని చావక మళ్ళీ పెరిగిపోతున్నాయి. మళ్ళీ ఏరే మందు అయితే తెచ్చేసరికి చేను పెరిగిపోతాయి, చేనులో మళ్ళీ కొట్టే పరిస్థితి లేదు. ఎక్కువ దిగుబడి తక్కువ రావటం వల్ల మందులు రేట్లు పెరిగిపోయి దిగుబడి ఆ గడ్డి చేయబట్టి దిగుబడి రాక ఇక అంతనే ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి. గత 5-6 సంవత్సరాల నుండి నేను UPL company వాళ్ళ మందులు కొడతానా. ఆ మందులు కొట్టే దాంట్లోనే ఆ ఫీల్డ్ ఆఫీసర్ ఒకరోజు చేను కాడికి వచ్చి చూసిండి, గడ్డి ఎట్లా పోతుంది అంటే మా కాడ ఇస్తా అని ఒక పిచికారి ఇస్తా అని ఒక మందు ఇచ్చిండు. ఆ మందును కొడితే గడ్డి చచ్చిపోయింది. కానీ ఎప్పటికి కొట్టే మందు ఇది. ఈ మందు అప్పుడు అక్కడ కూడా ఇవన్నీ వాడినా. వాటి మీద కొద్దిగా నేను ప్లాటు వదిలి చూద్దామని కొట్టకుండా మందు కొట్టకుండా దాన్ని ఆపేసిన. దాని తర్వాత నేను రెగ్యులర్ వాడేది దీన్ని వాడిన, దీన్ని కొట్టిన కలుపు మందు. తర్వాత మన UPL వాళ్ళది ఇది కొట్టిన. ఈ మూడు చూద్దామని చూస్తే బెటర్గా ఇదే అనిపించింది నాకు. ఈ కలుపు మందు కొట్టంది ఇది, అసలు దీంట్లో ఏ మందు వాడలే, కొట్టకుండా ఆపిన ప్రధానమైంది ఇలా బాగా గడ్డితోని సమస్య బాగా రైతులు ఎదుర్కొంటారు. దీంట్లో ఈ మెయిన్గా ఈ మూడు గడ్డి ప్రధానమైనది. ఈ గడ్డి ఒకటి, ఇంకో ప్రధానమైనది ఇది కూడా బాగా సమస్యగా ఉన్నది. దాని తర్వాత మెయిన్ ప్రాబ్లం గుండాల మండలంలో మెయిన్ ప్రాబ్లం ఈ ముళ్ళగడ్డి. ఈ గడ్డితోని బాగా దిగుబడి కూడా రాని పరిస్థితి, చేను కూడా బాగా ఎక్కి రావట్లే, చేను వచ్చే పరిస్థితి లేదు. గత 5-6-10 సంవత్సరాల నుండి వాడుతున్నా నేను రెగ్యులర్ కొట్టే మంది దీంట్లో కొట్టిన, కానీ ఏమాత్రం ఈ ముళ్ళగడ్డి పోలే. ఈ ముళ్ళగడ్డి అసలు మెయిన్గా ఇదే, ఈ ముళ్ళగడ్డే మెయిన్గా అసలు అది ఇది పోయే పరిస్థితి లేదు. ముళ్ళగడ్డి ఎన్నిసార్లు కొట్టినా కానీ అసలు పోయే పరిస్థితి లేదు. ఈ ముళ్ళగడ్డి మెయిన్ ఈ మొక్కజొన్నలో ఇదే పెద్ద ప్రాబ్లం. ఇది ఈ రెగ్యులర్ కొట్టే మందులతోని పోయినసారి కొట్టినా ఈసారి కొట్టినా కూడా పోయే పరిస్థితి లేదు. కానీ ఈ ముళ్ళగడ్డిని మనం పీకించుకుందామన్నా పీకే పరిస్థితి లేదు. కూలోళ్ళని పెడదామంటే అన్ని ముళ్ళు గుచ్చుకుంటాయి. అంటే చిన్న దశలో పీకితే ఓకే, కానీ పెద్ద దశ అయిన తర్వాత ఈ సైజ్ అయిన తర్వాత పీకాలంటే అది కూలోళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటాయి. ఆ కుచ్చుకునే పరిస్థితిలో ఈ అంటే గాఢ గాఢలలో ఇవన్నీ మొత్తం అయ్యే ఉంటాయి ముళ్ళులు, ఇవన్నీ ముళ్ళులు ఉంటాయి. ఈ ముళ్ళులు ఉంటాయి కాబట్టి కూలోళ్ళు కూడా ఎవరు మనం కూలికి ఇచ్చినా పీకే పరిస్థితి లేదు. ఈ చేను పండించినా కూడా ఆ కూలోళ్ళకి వచ్చే ఖరీదు కూడా రాదు. అమ్మిన మొక్కజొన్న అమ్మినా కూడా ఆ కూలోళ్ళ డబ్బులు కూడా రావు. కాబట్టి ఇక చేను వదిలేయటం తప్ప ఇంకో మార్గం లేదు. సరే, మనం చూస్తున్నది ఇది మొత్తం ప్లాటు ఆ నుండి ఇక్కడ దాకా మనం కొట్టింది మన UPL వాళ్ళది Brucia. షాంపుల్గా దీన్ని ఈ ప్లాట్ నుండి అక్కడ దాకా షాంపుల్గా కొట్టినాం. కొట్టిన తర్వాత ఎకరానికి వచ్చేసి 50 ml, ఆ 50 ml 2 నుండి 3 ఆకులలో కొట్టాలి. నేను మన UPL company వాళ్ళది Brucia వాడినా, కొట్టి 20 రోజులు అవుతుంది. ఆ 20 రోజులలో కానీ బాగానే కంట్రోల్ అయింది, ఏ మాత్రం లేదు. అన్న ఒక కాడ ఉంది కానీ అది కూడా కంట్రోల్ అయిపోయింది, మంచిగా ఉంది. ఇదైతే ఈ Brucia వల్ల అయితే రైతులకైతే చాలా సేవకరమే, మంచిదే. ఇదైతే వాడాలి కంపల్సరీ Brucia వాళ్ళది. మంచిగా అయితే కలుపు అయితే బాగానే కంట్రోల్ అయిపోయింది. మొక్కజొన్న కూడా మంచిగానే వస్తుంది, బాగానే ఉంది. కర్ర కూడా బాగానే ఉన్నది, బాగానే అయితే మనకైతే దిగుబడి బాగానే వచ్చేటట్టు ఉంది. మొక్కజొన్న కూడా చేను కూడా మంచి పచ్చగానే ఉంది, బాగానే ఉన్నది. UPL వాళ్ళది మన Brucia కానీ మంచిగా అంటే కొత్తగా కనిపెట్టినట్టు ఉంది. ఆ కొత్త కనిపెట్టిన వల్ల కూడా కలుపు ఈ గడ్డి జాతి ఏ జాతి అయినా మంచి కంట్రోల్లో ఉన్నది, మంచిగా ఉంది. చేనుకు మాత్రం ఎలాంటిది ఇబ్బంది లేదు, ఎర్రబడటం కానీ ఏ కానీ ఏం లేదు. చేను కూడా మంచి ఎక్కువ వస్తుంది, మంచి పచ్చగా ఉన్నది, ఎగ్దం ఉన్నది, మంచి మస్తుగా ఉన్నది చేను కూడా. నేను నా వచ్చేసి నా 10 ఎకరాలు ఉంది. ఆ 10 ఎకరాలు కూడా నెక్స్ట్ ఇయర్ కూడా మన UPL వాళ్ళది Brucia వాడతా అని, దానివల్ల చాలా ఈ గడ్డి మూలగడ్డి జాతి వల్ల మొత్తం కంట్రోల్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ కూడా నేను ఆ మందునే నా చేను మొత్తం పిచికారీ చేస్తా. చేసి మన UPL company టీంకి ధన్యవాదాలు.